తల్లిదండ్రులైన వాళ్ళు చేసిన పాప ఫలితాన్ని, ఇంకా ఆ తల్లిదండ్రుల వంశంలో కొన్ని తరాల వరకు జీవించిన వాళ్ళు చేసిన పాప ఫలితాన్ని దేవుడు ఎలాగిస్తున్నాడంటే, శిశువులను తయారు చేసినప్పుడు స్త్రీ గర్భంలో ఆ శిశువులను గ్రుడ్డివాళ్ళుగాను, మూగవారుగాను, చెవిటివారుగాను, వికలాంగులుగాను సృష్టిస్తూ ఉన్నాడు. అలాగెందుకు సృష్టించడానికి కారణం ఏమిటి అంటే, ఆ కారణము తల్లిదండ్రులు చేసిన పాపము, వారి వంశంలో ఉండ జీవించిన వాళ్ళు చేసిన పాపమే. దేవునికి ముందు ఎక్కువగా పాపం చేస్తే దేవుడు కోపం పెరుగుతుంది. ఆ కోప ఫలితాన్నే అలాగ దేవుడు సృష్టిస్తూ ఉంటాడు అని నేను మీకు చెప్తున్నాను. తల్లిదండ్రులైన వారులారా, మీరు పాపాలు చేయమాకండి. మీరు కనుక పాపాలు చేస్తే మీ శిశువులలో, మీ సంతానంలో ఇలా సృష్టిస్తూ ఉంటాడు దేవుడు. ఇంకా దేవుడు అలాగ సృష్టించడానికి మరొక కారణము ఏమిటి అంటే, దేవుడు మహిమ కోసమే అలాగ సృష్టిస్తూ ఉంటాడు. దేవుడు ఎంత అద్భుతకార్యుడు అని మీరు తెలుసుకోవడానికే అలాగ సృష్టిస్తూ ఉంటాడు.